I am announced to the House that I have received the following message from the Honorable Speaker, Andhra Pradesh Legislative Assembly. In accordance with Rule 123 of the Rules of Procedure and Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy each of the following bills as passed by the Legislative Assembly on 18th February 2026 and signed by me. The Andhra Pradesh Municipal Laws Amendment Bill 2026, the Andhra Pradesh Municipal Laws Second Amendment Bill 2026, the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2026, the Andhra Pradesh Panchayati Raj Amendment Bill 2026, the Andhra Pradesh Allopathic Private Medical Care Establishments Registration and Regulation Amendment Bill 2026, the Andhra Pradesh Charitable and Hindu Religious Institutions and Endowments Amendment Bill 2026, the Venkateswara Vedic University Amendment Bill 2026. The above bills are before the House. దయచేసి సభ్యులందరికీ కూడా మనవి, మన ఈ బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ మీద 4 రోజులు చర్చించడానికి పెట్టడం జరిగింది. మరి గత 2 రోజులుగా సభకు అంతరాయం రావడం వల్ల మరి చర్చని ప్రారంభించడం జరగలేదు కనుక మరి బడ్జెట్ మీద ఉన్నటువంటి మెరిట్స్ అండ్ డిమెరిట్స్ మీద ప్రజలు ఏం జరుగుద్దని చూస్తూ ఉన్నారు కనుక సభ్యులు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ అందరూ కూడా ప్రతిపక్షం కూడా సహకరించి దాని మీద చర్చకి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. హెరిటేజ్ సంస్థకి అనుబంధంగా ఉన్న ఇందాపూర్ డైరీ టీటీడీకి నెయ్యి సరఫరా చేయడం మరియు తిరుపతి లడ్డూ ప్రసాద అంశం గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ రామసుబ్బారెడ్డి, శ్రీమతి వద్దు కళ్యాణి, డాక్టర్ మండితోక అరుణ్ కుమార్ ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైంది. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పింది అది. నో, చర్చించటం ఒకసారి తిరస్కరించిన తర్వాత దాని మీద మీరు మళ్ళీ అడగటం అనేది మంచిది కాదు. అధ్యక్ష,
అధ్యక్ష, మీరు నిన్న కానీ మొన్న కానీ అధ్యక్ష ప్రభుత్వం తరపున స్పష్టమైనటువంటి ఆన్సర్ ఈ సభలో చెప్పాము అధ్యక్ష. 3 రోజులుగా కావాలని చెప్పి ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి హెరిటేజ్ సంస్థ యొక్క ప్రతిష్టని భంగం కలిగించడానికి ఈరోజు ప్రతిరోజు ఈ ఇష్యూనే తీసుకొస్తున్నారు అధ్యక్ష. నేను మొన్నే చెప్పాను, ఏదైతే హిందాపూర్ డైరీకి హెరిటేజ్కి ఎక్కడైనా సరే ఏ సమంత సంబంధం ఉంది అంటే ఆధారాలు మీరు తీసుకురండి. ఒక్క చిన్న ఆధారం ఉన్నా గంట అయినా రోజైనా 10 రోజులైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని మేము చెప్పినా సరే వాళ్ళు ఒక్క ఆధారం కూడా తీసుకురాలేదు అధ్యక్ష. తీసుకురాకపోగా నేను మాట్లాడినటువంటి మాటల మీద బయటికెళ్ళి leader of opposition press meet పెట్టాడు అధ్యక్ష. ఏమని పెట్టాడు? ఆధారాలు చూపించాడు అధ్యక్ష. బొత్స సత్యబాబు గారి గురించి నిన్నటి వరకు తెలిసినప్పటికి కూడా నిన్న ఆయన ప్రెస్ మీట్ లో ఏదైతే సీజ్ ప్యాకెట్ చూపించాడు అధ్యక్ష, సీజ్ ప్యాకెట్ చూపించి దాన్ని నెయ్యని చెప్పాడు అధ్యక్ష. ఎంత దారుణం అధ్యక్ష. కనీసం ఒక సీనియర్ మెంబరు ఈ సభలో లీడర్ ఆఫ్ అపోజిషన్ కి సీజ్కి నెయ్యికి కనీసం వ్యత్యాసం కూడా తెలియలేకుండా ఇష్టానుసారంగా మాట్లాడారు అధ్యక్ష. దాని మీద హెరిటేజ్ సంస్థ లీగల్ నోటీస్ కూడా ఇచ్చారు, దానికి ఆన్సర్ చేయాలి. వీళ్ళకి ఏమాత్రం సిగ్గున్నా ఏమాత్రం విశ్వసనీయత ఉన్నా ఛాలెంజ్ చేశాం అధ్యక్ష, ఛాలెంజ్ చేశాం. హిందాపూర్ డైరీకి హెరిటేజ్కి ఎక్కడైనా సరే చిన్న సంబంధం ఉన్నా మీరు తీసుకురండి, చిన్న ఆధారం ఉన్నా తీసుకురండి, గంటలు గంటలు చర్చిద్దామంటే తీసుకురాకపోగా కనీసం పరిజ్ఞానం లేకుండా సీజ్ ప్యాకెట్ ను చూపించి ఇది నెయ్యి అని చెప్పి లీడర్ ఆఫ్ అపోజిషన్ మాట్లాడుతుంటే సత్యబాబు గారిని ఏమనాలో అర్థం కాలేదు. మీలా కాదు అధ్యక్ష, హెరిటేజ్ సంస్థ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. హెరిటేజ్ సంస్థ ఈ రాష్ట్రమే కాదు అధ్యక్ష, ఇతర రాష్ట్రాలు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వాలతో వ్యాపార లావాదేవీలు జరపకూడదని ఒక నిర్ణయం తీసుకొని ఆ సంస్థ ముందుకెళ్తుంది అధ్యక్ష. మీలాగా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు దోసే కార్యక్రమం హెరిటేజ్ ఎప్పుడూ చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయదు అధ్యక్ష. మీరు చూడండి, మీరు చూడండి, భారతీయ సిమెంట్ పెట్టారు.
వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఆ సిమెంట్ ని ప్రభుత్వంలో హౌసింగ్ ఇచ్చి మొత్తం దోపిడీ చేశారు. సాక్షి పేపర్ పెట్టారు, కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు, కోట్ల రూపాయలు గ్రామాల్లో పేపర్లు కొనిపించి మీలాగా ప్రభుత్వ ధనాన్ని ఎప్పుడు హెరిటేజ్ సంస్థ ఒక్క పైసా కూడా దోచుకోలేదు అధ్యక్ష.
మంత్రి గారు, మీరు వాయిదా తీర్మానం మీద మాట్లాడండి.
అధ్యక్ష, చివరక వీళ్ళ మనస్తత్వం ఫ్రాక్షన్ మనస్తత్వం అధ్యక్ష. ఫ్రాక్షన్ మనస్తత్వం ఉంటే వాళ్ళు మామూలుగా ఉండరు, ఆర్థిక మూలాల మీద దెబ్బతీస్తారు.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు,
గతంలో కూడా మీరు చూశారు, రాయలసీమలో ఫ్రాక్షన్స్ వస్తే ఫ్రాక్షన్స్ అరికట్టాం.
మంత్రి గారు,
కానీ ఆ రోజు ఫ్రాక్షన్స్ అరికడితే వాళ్ళు ఇబ్బంది పడరు.
మంత్రి గారు,
వారి ఆర్థిక మూలాలు చీనీ తోటలు కట్ చేయడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం చేశారు.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు కూర్చో.
అదే ఫ్రాక్షనిజంగా ఈరోజు సంబంధం లేనటువంటి ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి హెరిటేజ్ సంస్థని సంబంధం లేకుండా తీసుకొచ్చి దాన్ని బదనాం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
ప్లీజ్ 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 కూర్చో.
బొత్స సత్యబాబు గారికి మళ్ళీ అడుగుతున్నాను, నేను మొన్న చిన్న ఆధారం ఉన్నా చూపించమంటే ఆయన ఆధారం సీజ్ ప్యాకెట్ చూపించి దానికి నెయ్యి అని చెప్పారు. అందుకే లీగల్ నోటీసులు కూడా ఇచ్చాం, ఆన్సర్ చేయండి. ఇప్పుడైనా సరే మీరు ఒక్క ఆధారం, ఇదిగో వైసీపీ పార్టీ వాళ్ళు హిందాపూర్ డైరీకి హెరిటేజ్కి ఈ సంబంధం ఉంది, ఈ సంబంధం చేశారు అని మీకు ఆధారం చూపించమనండి. ఆ ఆధారాన్ని మీరు సభలో చదివి చర్చకు అనుమతించండి.
Please
ఎంతసేపు అయినా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కావాలని చెప్పి ఈ సంస్థని బదనాం చేయాలని ఫ్రాక్షన్ మనస్తత్వంతో ఈ విధంగా చేయడం, ప్రతిరోజు ఒకే అంశాన్ని అడ్జర్న్మెంట్ మోషన్ కింద తీసుకొచ్చి సభా సమయాన్ని వృధా చేయడం ఇది భావ్యం కాదు. మీరు కఠినంగా ఉండాలి.
please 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 please
కఠినంగా మీరు నిర్ణయాలు తీసుకొని మీరు ప్రభుత్వంలోని ఈరోజు నిర్ణయాలకి మీరందరూ సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
please please LOP గారు, ఎల్ఓపి గారు,
అధ్యక్ష చూడండి సార్, ఎంత అధ్యక్ష,
ప్లీజ్ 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 కూర్చోండి. ప్లీజ్
అమ్మా
ఎల్ఓపి గారు
అధ్యక్ష చూడండి అధ్యక్ష, ఆయన మాట్లాడారు. ఎంతమంది వస్తున్నారంటే ప్రభుత్వానికి ఎంత భయం ఉందో చూడండి అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి.
ఇవాళ మేము చెప్తున్నదే, ఏదైతే ఇంద్రాపూర్ అనే సంస్థతో హెరిటేజ్ వెనక ఉండి ఏదైతే రాష్ట్రాన్ని దోచుకుంటుందో, chandrababu naidu కుటుంబం ఏదైతే దోచుకుంటుందో దాని మీద చర్చ అడుగుతున్నాం, దాని మీద ముందు ఎవరో అధ్యక్ష ఈ అంశాలు వచ్చింది, ఆ దేవదేవుల్ని తీసుకొచ్చి మీటింగ్లో పెట్టి దోపిడీ చేస్తామని
దయచేసి కూర్చోవాలి. Please, please, please.
ఎక్కడ అధ్యక్ష? ఇలాంటి పరిస్థితులు ఎక్కడైనా ఈ రాష్ట్రంలో చూసాం అధ్యక్ష?
చర్చ వస్తే ఆధారం చేస్తామని చెప్పి
ఎవరే రండి, చర్చకి రండి. మీ వెబ్సైట్ లో ఉన్న ఏదైతుందో అధ్యక్ష, అధ్యక్ష ఇదిగో చెప్పారు, ఇదిగో పంపిస్తాను, ఇది ఇదిగో చూడండి, ఇది ఎక్కడిది?
ఆధారాలు కావాలి కాబట్టి ఆధారం నీకు ఆధారాలు ఉన్నాయి.
ఇది ఇది హెరిటేజ్ తాలూకా సంస్థ ఉంది కాదా?
అచ్చెన్నాయుడు గారు, ఓ అచ్చెన్నాయుడు గారు, ఆధారాలు నీకు.
ఇది హెరిటేజ్ కాదా?
రండి రండి రండి, ఆధారాలు రండి రండి బాబు, రండి.
ఇది హెరిటేజ్ కాదా? మాకు తెలుసు, మాకు తెలుసు. చూడండి, మీ కళ్ళు చూడండి, మీ కళ్ళు చూడండి, మీ కళ్ళు చూడండి, చూడండి.
రా.
The House is adjourned for 5 minutes.